హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, అక్క దివ్య వీడియోలు పెట్టు, ఏంటి పెట్టట్లేదని. దివ్య వీడియోలు పెట్టాలా వద్దని ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ దివ్య చెప్పిందనమాట పెట్టని, దివ్య వాళ్ళ హస్బెండ్ చెప్పాడు పెట్టమని. కానీ వాళ్ళ అత్తయ్య మాత్రం నాకు వద్దు అని చెప్పింది ఫ్రెండ్స్. ఆమె ఫోన్ చేసి దివ్య లేనప్పుడు, అమ్మా వాళ్ళు తెలియదు, చిన్న వయసు వాళ్ళు పెట్టమంటారు, పెట్టిన తర్వాత ఎటుకి దారులు తీస్తాయో తెలియదు తల్లి, కాబట్టి పెట్టమాకమ్మా, ఏదో కుదరటలేదని ఏదో చెప్పు అని చెప్పేసి అని చెప్పిందనమాట. అది ఇన్ని రోజుల నుంచి ఏంటంటే నేను బయట పెట్టలేదు. ఇంకా రాత్రి ఏంటంటే దివ్య దివ్య వాళ్ళ హస్బెండు ఇద్దరూ ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి ఏంటక్క మా వీడియోలు పెట్టట్లేదు అని అని చెప్పేసి అని అందనమాట. ఇంకా ఇప్పుడు ఆ అమ్మాయి పొద్దుగూకులు నన్ను ఒత్తిడి చేసే కొంది నేను చెప్పకుండా ఎలా ఉంటాను ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని నేనైతే చెప్పాను, మీ అత్తయ్య ఇలాగ అందమ్మా, వద్దులే మీకు తెలియదు కదా, ఇప్పుడు నేనే యూట్యూబ్ ఛానల్ పెట్టాను, నేనే ఏదన్నా తీసానంటే నా మీద కస్సుమంటున్నారు, అంటే మా సైడ్ వాళ్ళే. అలాంటిది ఇప్పుడు నీ జీవితమే తీసుకొచ్చి నువ్వు యూట్యూబ్లో పెడతానంటున్నావు, ఇప్పుడు బాగానే ఉంటుంది, నీ హస్బెండ్ చెప్పమంటున్నాడు, నువ్వు చెప్పమంటున్నారు, ఇప్పుడు బాగానే ఉంటుంది, ముందు ముందు అది ఎటు దారి తీసిద్దో తెలియదు కాబట్టి వద్దులే, తర్వాత ఖచ్చితంగా చెప్తాను నేను, ఇప్పుడు కాదురా తర్వాత చెప్తాను అని చెప్పేసి అన్ననమాట. అంటే ఇంకా అమ్మాయి కొద్దిగా బాధపడింది. వాళ్ళ హస్బెండ్ అయితే ఏం కాదక్క పెట్టక్క అన్నాడు. మీకు అబ్బాయో అమ్మాయో పుట్టని కరెక్ట్గా నేను అప్పుడైతే తీసి పెడతాను అని చెప్పేసి అని చెప్పాను. ఎందుకంటే నేను పెట్టను అంటే వాళ్ళు బాధపడతారు కదా ఫ్రెండ్స్, అందుకని. ఇంకోటి ఏంటంటే కొంతమంది నీకు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి అని అన్నారనమాట. సరేలే వాళ్ళు ఇప్పుడు అందరూ కాదు ఫ్రెండ్స్, కొంతమంది అలా అడుగుతారు కదా, అందుకని చెప్పేసి అది నాకు రాకపోయినా మా వారి చేత కొద్దిగా స్క్రీన్ షాట్లు తీపిచ్చుకొని ఒక రెండో ఏమో అవి అయితే ఈ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఆ మెసేజ్ చూడండి మీరు, వాళ్ళు నాకు పెట్టినవి అంటే మా జీవితం గురించి చెప్పండి, నాకు హెల్ప్ చేయండి, నన్ను ఇలా ఒక ఆడామ మోసం చేసింది అని చెప్పేసి అని పెట్టిన ఉండే అనమాట. అవి నేను స్క్రీన్ షాట్ తీసి నేను వాళ్ళకి రిప్లై ఇచ్చింది, వాళ్ళు నాకు పెట్టిన తర్వాత నేను వాళ్ళకి ఏ రిప్లై ఇచ్చాను ఏంటనేది కూడా స్క్రీన్ షాట్ తీసి పెడతాను ఫ్రెండ్స్, సరేనా. ఇదేంటంటే పోస్ట్ ఆఫీస్ కాడ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అంతకుముందు ఒక వీడియో తీసాం కదా, గ్యాస్ డబ్బులు పడతాయంట పోస్ట్ ఆఫీస్లో ఒక రెండు వందలు ఏమో కట్టి కార్డు తీసుకోవాలని చెప్పేసి అని, అప్పుడు తీసిన వీడియో అనమాట అది. అంటే అప్పుడు తీసింది కాదు, అప్పుడు అలా మనీ కట్టి కార్డు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే డబ్బులు డ్రా చేయడానికి వచ్చానమాట, గ్యాస్ డబ్బులు. నేను గ్యాసు సిలిండర్ రెండు సార్లు తీసుకున్నాను ఇప్పటికి. అవి పడతాయా పడవా అని చెప్పేసి అని అనుమానంగా ఉన్నానన్నమాట. తర్వాత అయినా చూద్దాము అని చెప్పేసి అని పోయి అడిగితే గ్యాస్ డబ్బులు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ నాకు.
ఇచ్చారు. ఎంత అంటే కాకపోతే ఏంటంటే తొమ్మిది వందల ఇరవై ఏమో తీసుకున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. అయితే ఇక్కడ మనకి ఎనిమిది వందల కాడికి పడ్డాయి అనమాట. ఎనిమిది వందల ఇరవై పడ్డాయి, వంద రూపాయలు కటింగు. సరే అసలు కయ్యైనా వేయటం నయం కదా. ఇది ఈ కార్డు అనమాట. అప్పుడు టూ హండ్రెడ్ తీసుకొని ఈ కార్డు ఇచ్చారు కదా, ఇప్పుడు ఈ కార్డు చూపిస్తే మనీ ఇస్తున్నారు. అది తర్వాత వచ్చేసి ఇదేంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. అది తీసాను. అయితే ఎందుకు దివ్య వాళ్ళ అత్తయ్య వద్దు అందంటే ఫ్రెండ్స్, వాళ్ళకి ఇంకా పిల్లలు అయితే పుట్టలేదు, పెళ్ళి అయితే అయింది కానీ పిల్లలు పుట్టలేదు. వీళ్ళు ఇట్ట గొడవలు ఆడుకుంటా మళ్ళీ ఆ అమ్మాయి ప్రేమ స్టోరీ ఏదంతా చెప్తే అమ్మ ఏ ఎటు దారి తీసిద్దో తెలియదు, మళ్ళీ ఏం ఇబ్బంది పడాల్సి వచ్చిద్దో, తగాదులు గొడవలు వద్దు. వాళ్ళ అమ్మ అయితే చాలా చేసింది, అవన్నీ కూడా మాకు తెలుసు, ఒక్క అవకాశం ఇవ్వమ్మ అంటే మా అబ్బాయికి మా కోళ్ళకి కలిపి ఒక అబ్బాయో అమ్మాయో పుట్టిందాకా ఆ వీడియోలు ఆఫ్ చేయరా, తర్వాత పెడదు కానీ అని చెప్పేసి అని ఉందన్నమాట. వాళ్ళు ఇంతవరకు అసలు కంటే వాళ్ళు పెట్టమంటున్నారు కదా అని చెప్పేసి నేను ఆమెను అడిగాను. అడిగితే వద్దమ్మా, ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉంది, నాలుగో నెల మూడో నెలనంట, అబ్బాయో అమ్మాయో పుట్టని అప్పుడు ఖచ్చితంగా మేమే నీకు చెప్తాము వీడియోలు పెట్టమని అని చెప్పేసి అని అన్నారు. పెద్దవాళ్ళు కదా ఫ్రెండ్స్, అంత ఇదిగా చెప్పినప్పుడు కూడా మనం అంత బలవంతంగా పెట్టే ఇది కాదు. అసలు వాళ్ళు పెట్టమన్న ఆ అమ్మాయి అయితే మీరు చూడండి ప్రతి వీడియో కింద నాకు పెడతానే ఉంది. కానీ నేను మాత్రం ఆలోచించే పెట్టాను అనమాట. అప్పటికి నేను చాలాసేపు చాలా రోజులు కూడా నేను పెట్టలేదన్నమాట. ఆ అమ్మాయికి వద్దమ్మా ఎలా అని చెప్పేసి అన్నా కానీ ఏం కాదక్క పెట్టక్క, మా అమ్మ అసలుకి ఎంత దారుణంగా ఇది చేస్తుందనని ఆ అమ్మాయి ఎంత బాధపడిందో, సరేలే అని చెప్పేసి అని చూద్దాము అని చెప్పేసి అని నేనైతే ఆ అమ్మాయి పెట్టు పెట్టు అంటే సరేనని చెప్పి ఒక్క వీడియో పెట్టాను ఆ అమ్మాయి గురించి. కానీ వాళ్ళ అత్తయ్యోళ్ళు వాళ్ళు మాత్రం చాలా మంచోళ్ళు ఫ్రెండ్స్ నిజంగా. ఇప్పుడు అత్త పొజిషన్లో ఉండాల్సిన వాళ్ళేమో తల్లి పొజిషన్లో ఉన్నారు, తల్లి పొజిషన్లో ఉండాల్సిన వాళ్ళేమో అత్త పొజిషన్లో ఉన్నారు. చాలామంది ఆడపిల్లల మీద నిజంగా చెప్పాలంటే చాలామంది చాలామంది ఆడపిల్లల మీద తల్లిదండ్రులు మనీ కోసమే ఆధారపడుతున్నారు. కానీ ఈ ప్రేమ ఈ బంధాలు అనేవి లేవు ఫ్రెండ్స్. చాలామంది నిజంగా నేను చెప్తున్నాను, ఒక నూటికొచ్చి ఒక పది మంది ఉండారేమో రియల్గా బిడ్డలను ప్రేమించే తల్లులు, అంతే. తర్వాత వాళ్ళ మనీ.